బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తాను రైతుల దగ్గర భూమి కొనుగోలు చేస్తే తప్పేంటని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్కెట్ రేటు కంటే రైతులకు అధిక ధరలు చెల్లించి తాను భూమిని కొనుగోలు చేస్తే సెస్ భూములు తాను దోచుకున్నానని తప్పుడు ఆరోపణ చేస్తూ బురద జల్లడం తగదన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల భూములు కొనుగోలు చేశారని, అదేవిధంగా తాను కూడా రైతులకు అధిక ధర చెల్లించి భూమిని కొనుగోలు చేశామన్నారు. తనపై బురద జల్లినంత మాత్రాన అది నిజం కాదని దాడిశెట్టి స్పష్టం చేశారు. రైతులకు, దళితులకు, బీసీలకు అండగా నిలిచేందుకే జగన్మోహన్ రెడ్డి కార్యాచరణ రూపొందించారన్నారు. జగన్ సర్కారులో రైతులకు బస్తా ధాన్యానికి రెండు వేల రెండు వందల రూపాయలు చెల్లిస్తే కూటమి ప్రభుత్వం కేవలం పద్నాలుగు వందల రూపాయలు చెల్లిస్తుందని తీవ్రంగా ఆరోపించారు. రైతులకు న్యాయం చేయకపోతే తాము ఉద్యమిస్తామని హెచ్చరించారు. జగన్ ఆస్తులను ప్రజలకు పంచాలన్న యనమల వ్యాఖ్యలను దాడిశెట్టి రాజా ఎద్దేవా చేశారు. యనమల నీతులు చెప్పడం తగదని, వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఏ విధంగా వచ్చాయో ప్రజలకు చెప్పాలన్నారు. పంతొమ్మిది వందల నలభై నుంచి తమ కుటుంబం బంగారు వ్యాపార రంగంలో ఉందని, మీరు ఏ వ్యాపారం చేసి సంపాదించారో చెప్పాలని యనమలకు ఆయన సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిన్న ఎల్లో మీడియాలో చంద్రబాబు నాయుడు చెంచా ఛానల్లోని మీ గురించి అడ్డదిడ్డంగా మాట్లాడతారని చెప్పడం జరిగింది. అవును, నేను ఖచ్చితంగా భూములు కొనుక్కున్నాను. సెజ్లోని ఆరు ఎకరాల భూమి కొన్నాను. మార్కెట్ రేటు మీద హెచ్చు రేటు కొనుక్కున్నాను నేను. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను కొనుక్కున్నాను. నేను ధైర్యంగా చెప్తాను. రైతులు అమ్మారు, రైతులు అమ్మితే రైతుల దగ్గర నేను కొనుక్కున్నాను. ఏ రైతన్నా మీ దగ్గరకు వచ్చి నా భూమి తక్కువ రేటు కొన్నాడని చెప్పారా? ఎవరన్నా కంప్లైంట్ చేశారా? అలాంటిది ఏం లేదే. మార్కెట్ రేటు మీద హెచ్చు రేటు కొనుక్కున్నాను నేను. మహిళలకి, విద్యార్థులకి అందరికీ న్యాయం చేయాలి. చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ చాలా భయంకరంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తునిలో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే దళిత నాయకుల మీద, దళిత అధికారుల మీద, ముఖ్యంగా బీసీలు, కాపుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అణిచివేత ధోరణి, లేదంటే దళితుల్లోని బీసీల్లోని నాయకత్వం లేకుండా చేసి ఒక ప్రయత్నం అయితే మటుకి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యాచరణ రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, ఈ రాష్ట్రంలో మహిళల గురించి కానీ ఒక కార్యాచరణ ప్రకటిస్తే స్థానిక నాయకుడు, తుని నాయకుడు, మాజీ ఆర్థిక మంత్రి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణ ప్రకటించారని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడం చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు.
అలా కొంచెం ఈ ఫోన్ వచ్చేస్తుంది.
ఎందుకంటే రైతుల సమస్య తీసుకుందాం. రైతులకి గత సంవత్సరం ఇదే రోజు ఒక బస్తా ధాన్యం రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల నాలుగు వందలు. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలనలో, జగన్ గారి పరిపాలనలో రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల నాలుగు వందలు ఉన్న ధాన్యం చంద్రబాబు నాయుడు పరిపాలనలో పద్నాలుగు వందలు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల్ని కూటమి ప్రభుత్వం దోచుకు తింటుంది.
అని అలాగ ఉండండి పర్లేదు.
దాని గురించి ఆయన కార్యాచరణ ప్రకటించారు రైతుల మద్దతుగా. మా పార్టీ రైతుల మద్దతుగా ఉండడం కోసం ఆయన కార్యాచరణ ప్రకటించారు. మీకు ఏమైనా దమ్ముంటే జగన్ గారు ఇచ్చిన మద్దతు ధరతో పాటు రెండు వేల రెండు వందలు, రెండు వేల నాలుగు వందలు రేటు రైతులకు ఇవ్వండి. మీ మంత్రి ఏమంటాడు, మాకు చేత కావట్లేదని డైరెక్ట్గా మీ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒప్పుకుంటాడు. మీ కూటమిలో మంత్రి మాకు చేతన అవ్వట్లేదు, మేము ఫెయిల్ అయ్యామని చెప్పేసి డైరెక్ట్గా మంత్రి ఒప్పుకుంటాడు.